హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. HANI HENS YouTube ఛానల్కి స్వాగతం. మనకి కొత్తగా వచ్చిన అతిథులు ఇవే, చౌడవాడ రైజాలు. వీటి హైట్ 12 నుంచి 15 ఇంచుల హైట్ లోపే ఉంటాయి. వీటి వేగం చాలా స్పీడ్. వీటిలో చాలా ప్రాముఖ్యత చెందిన చౌడవాడ రైజాలు ఇవి. ఇవి చాలా అరుదుగా ఉన్నాయి ఈ జాతి. వీటిని కాపాడుకుంటూ వస్తున్నారు మనకు తెలిసిన వాళ్ళు. ఇవి ఈరోజు మన అతిథులుగా వచ్చాయి మా ఫామ్ దగ్గరికి. ఇందులో ఒక పెట్ట, చిన్న పెట్ట గుడ్లు పెడుతుంది. వీటిని పిల్లలు చేయించి మీకు త్వరలోనే చూపిస్తాము. చాలా అందంగా ఉన్నాయి ఈ పెట్టలు, చాలా చురుగ్గా ఉన్నాయి. ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఇలాంటి అరుదైన జాతుల్ని మా సబ్స్క్రైబర్స్కి తక్కువ ధరలో అందిస్తాము, చాలా మంచి రేటుకి అందిస్తాము. ఈ రెండు రాష్ట్రాల్లో ఎక్కడికైనా డెలివరీ చేస్తాము. అలాగే మంచి పిల్లలు కూడా త్వరలో మీ అందరికీ పరిచయం చేస్తాము. మంచి రేట్లో, తక్కువ రేట్లో. అందరూ ఎక్కువ రేట్లు అమ్ముతున్నారు పిల్లలు. మావి మంచి రేట్లలో మీ అందరికి అందించాలనేది మా ప్రయత్నము. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you all.